మహిళా ఉద్యోగులు అధైర్యపడకండి, అండగా మేమున్నాం. ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్యాలయాలలో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని, ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న మహిళలు ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని ఏపీజేఏసీ కర్నూలు జిల్లా ప్రభుత్వ మహిళా విభాగం chairperson Sahara Banu, associated chairperson Malleswari, general secretary పద్మావతులు తెలిపారు. ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో ఏపీజేఏసీ కర్నూలు జిల్లా ప్రభుత్వం మహిళా విభాగం కార్యక్రమంలో విలేకరులతో మాట్లాడారు.
ఉంది కదా శాశ్వతం.
బ్రిడ్జ్ దాటినాక.
ఇప్పుడు మనము ఇప్పుడు హైవేకి ఇట్లు పోతాం, ఆ బిల్డింగ్లో బయలుదేరి పోతాం కదా.
అయిపోయింది. ట్వంటీ థర్డ్ జరిగింది కదా. సెకండ్ జూన్ వన్ ఎయిటీ సంథింగ్ కదా. వద్దులే, ఇంటికి వస్తామంటే కూడా.
అందరికీ నమస్కారము. నేను కర్నూలు డిస్టిక్ ఏపీజేఏసీ ఉమెన్ వింగ్ చైర్పర్సన్ని, సహారా భాను నా పేరు. నేను డిప్యూటీ తహసీల్దారు. విమెన్స్ కోసము సపరేట్గా ఒక వింగ్ ఉంటే బాగుంటుంది, వీళ్ళ సమస్యలు ఏదైనా విమెన్స్ సాల్వ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో మా రాష్ట్ర నాయకులు శ్రీ బొప్పరాజు గారు ఈ ఉమెన్ వింగ్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఇంకోటి ఇప్పుడు ఈ దీని ఈ విషయం చెప్ ఇప్పుడు చెప్పే విషయం ఏమంటే, ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ కా ఏదైనా సరే, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే మహిళా ఉద్యోగినీలు అంటే గవర్నమెంట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళకు వాళ్ళ ఆఫీసర్లు అంటే ఏదైనా వేరే వేధింపులు అలాంటివి ఏదైనా వాళ్ళకి అనిపిస్తే వాళ్ళు ఎంత రాత్రి అయినా కూడా, రాత్రి పగలు ఏది మేము మా చూడాల్సిన అవసరం లేదు. ఈ టైంలో వెళ్తే ఎట్లా వాళ్ళు మనల్ని రా అప్రోచ్ అవ్వనిస్తారో అవ్వనివ్వరో అనే ఉద్దేశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడైనా వచ్చి మా దగ్గర మేడం మాకు మేడం అనండి, అక్క అనండి, అది మీ ఇష్టం, దానికి మేము ఎటువంటి ఇది చేయము, మాకు ఇలాంటి సమస్య ఉంది, మా కోసం మీరు ఏం చేయగలరు అని అడిగితే మేము సమస్యకు పరిష్కారం అయ్యే వరకు అయితే మీకు తోడుగా ఉంటాము. కాబట్టి మీరు ఏ టైంలో అయినా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అప్రోచ్ అవ్వవలసినదిగా మేము అందరికీ Mega Times and Srichakra news ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
Srichakra.
ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
జేసీ అమరావతి ఉమెన్ వింగ్కి గతంలో నేను చైర్పర్సన్గా ఉన్నాను. ఇప్పుడు అసోసియేట్ చైర్పర్సన్గా విధులు నిర్వహిస్తున్నాను. కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులు కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము వాళ్ళకి అండగా ఉంటాము. ఆ సమస్యలను సాల్వ్ చేసేందుకు ఎప్పుడు ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్ వాళ్ళ ముందుండి నడిపిస్తుంది. సమస్యలను సాల్వ్ చేసి వాళ్ళు ప్రశాంత వాతావరణంలో విధులు నిర్వహించే విధంగా చే చేయడంలో ముందుంటుందని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. విన్నవించుకోవడం కాదు, ఏదో రాదు.